బాబు, నా పెన్షన్ తొమ్మిది నెలలుగా రావటం లేదు. ఒక్కసారి చూసి చెప్తావా?
అమ్మా, సిస్టమ్ డౌన్ ఉంది, రేపు రా.
రేపు చూస్తాం.
అమ్మమ్మ, పెన్షన్ పని ఏమైంది?
నాయన ఒక్క సంతకం కోసం తిప్పించుకుంటున్నారు.
ఉమ్.
తిరిగి తిరిగి కాళ్ళు అరుగుతున్నాయి.
వారు చేస్తున్న తప్పు నానమ్మ. అది గవర్నమెంట్ పబ్లిక్ డ్యూటీ. వాళ్ళు మనం చెప్పినట్టు పని చేయకపోతే మన దగ్గర ఒక శక్తి ఉంది, అదే mandamas.
అంటే ఏమిట్రా?
సింపుల్ గా చెప్తా విను. గవర్నమెంట్ పని చేయకపోతే మనం కోర్టుకెళ్ళి mandamas రిట్ వేయాలి.
హ్మ్.
అప్పుడు కోర్టు వాళ్ళకి చెప్తుంది, మీ పని మీరు సక్రమంగా చేయండి అని. ఈ కోర్టు ఈ మహిళ యొక్క పెన్షన్ ను తక్షణమే విడుదల చేయాలని ఆదేశిస్తుంది. ఆలస్యం చేస్తే అధికారులపై క్రమశిక్షణా చర్యలు, కఠిన విచారణ జరుగుతుంది. మీ నిర్లక్ష్యం వలన ఆమెకు మానసిక బాధ, శారీరక ఇబ్బంది, ఆర్థిక నష్టం తలెత్తాయి. ఈ కోర్టు ఆమెకు జరిగిన ఇబ్బందులకు పరిహారం చెల్లించాలని రాష్ట్రాన్ని ఆదేశిస్తుంది.
ఇదిగోండమ్మా, ఇక నుండి మీకు నెల నెల పెన్షన్ వస్తుంది.
ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి డ్యూటీని నిర్లక్ష్యం చేస్తే మీరు వారి మీద ఈ mandamas రిట్ వేయొచ్చు. అప్పుడు కోర్టు వారికి "Do your duty now" అని ఆర్డర్ ఇస్తుంది.